ఇక్కడ జరుగుతున్నటువంటిది నేను చాలా క్లియర్గా చెప్తాను. ఇది ఇక్కడ ఉద్యోగం అనేది మన అంటే మీరు ఒక్కటే మాట్లాడండి, ఎవరైనా ఎవరు మాట్లాడండి, ఎవరైనా ఇలాంటి మాట మాట్లాడితే అసలు మీకు రాజ్యాంగం గురించి తెలుసా? ఈవెన్ కలెక్టర్ అయినా కూడా ఇదే చెప్తారు. మీకు షెడ్యూల్ ప్రాంతంలో రాజకీయ రాజ్యాంగం గురించి మీకు తెలుసా? రాజ్యాంగం ఏమి చెప్తుందో నీవు చదువుకోను కానీ చదువు కానీ రా మాట్లాడు. ఇక్కడ నాన్ ట్రైబల్కి ఇక్కడ ఉద్యోగం ఇవ్వవచ్చు ఇవ్వ ఇవ్వవచ్చు ఇవ్వకూడదు, నీ ముందు తెలుసుకొని రాగానే అప్పుడు మాట్లాడు.
మీకు ఆర్టికల్ సిక్స్టీన్ ఏం చెప్తుంది ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో?
అంటే
ప్రవీణ్,
నో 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 తమ్ముడు, సిక్స్టీన్ ఫిఫ్టీన్ అక్కడ ఉన్నదంతా మనకు అనవసరం, అది జనరల్. మీకు ఫిఫ్త్ షెడ్యూల్లో ఏమున్నదో అదే కా అదే అది నీవు మాట్లాడాలి.
మాది
నీకు ఫిఫ్త్ షెడ్యూల్లో చెప్తుంది కదా, నీకు పార్లమెంటు కానీ లేదంటే శాసనసభలు కానీ చర్చ చేసినటువంటి చట్టాలు యథాతథంగా అమలు చేయడానికి వీలు లేదని చెప్పేసి రాజ్యాంగమే చెప్తుంది కదా. మళ్ళీ నీవు ఎందుకు దానికోసం ఎందుకు మాట్లాడాలి? ఆ ఇక్కడ జీవించే హక్కు అందరికీ ఉన్నది, జీవించే హక్కు అందరికీ ఉన్నదని చెప్పేసి రాజ్యాంగమే చెప్తుంది. కానీ రాజ్యాంగమే భూమికి హక్కు పత్రం ఇవ్వాలని చెప్పింది. నీకు హక్కు పత్రం ఇచ్చినప్పుడు ఆ ఆ పట్ట భూమి నేను దున్నుకోవచ్చా? దున్నుకోవచ్చా? బండగానే మాట్లాడదాం. నేను కట్టుకున్న ఇల్లు, నాకు పంచాయతీ వాళ్ళు ట్యాక్స్ గీక్స్ ఈ కరెంటు మీటర్లు అంతా ఇచ్చారు నా పేరుతో, డబ్బులు నాదే పెట్టుకున్నాను. నీవు వచ్చి అక్కడ ఉండగలవా? ఉంటే రాజ్యాంగం ఒప్పుకుంటుందా? మరి ఫిఫ్త్ షెడ్యూల్ దేనికి? ఫిఫ్త్ షెడ్యూల్ కూడా రాజ్యాంగమే చెప్పింది కదా. Sixteen fifteen nineteen twenty one ఇవన్నీ కూడా ప్రాథమిక హక్కులు, ఇవన్నీ కూడా చెప్పింది కూడా రాజ్యాంగమే కదా. కానీ అదే రాజ్యాంగం చెప్పింది కదా, not with standing anything అంటే రాజ్యాంగంలో ఏమున్నప్పటికీ చట్టంలో ఏమున్నప్పటికీ దీని ప్రకారమే జరగాలి. ఫిఫ్త్ షెడ్యూల్ చెప్పింది. ఫిఫ్త్ షెడ్యూల్ ఎవరు రాశారు? రామారావు గారు రాశారా? బాబురావు నాయుడు గారు రాశారా? కొవ్వాసి శ్రీనివాసరావు గారు రాశారా? ధర్మారావు గారు రాశారా?
కాన్స్టిట్యూషన్ రాసాలే రాశారు. మన ప్రతినిధిగా జైపాల్ సింగ్ ముండా ముండా గారు ఉన్నారు. అంబేద్కర్తో సహా కూర్చొని అంబేద్కర్తో కూడా గొడవపడినటువంటి వ్యక్తి, ఆదివాసీ హక్కుల గురించి అంబేద్కర్ గురించి అంబేద్కర్తో కూడా గొడవపడినటువంటి వ్యక్తి జైపాల్ సింగ్ ముండా. వాళ్ళే రాశారు కదా. మరి నువ్వు ఏం చదువుకొని వచ్చావు? కలెక్టర్ నువ్వేం చదువుకొని వచ్చావు? పిఓ నువ్వేం చదువుకొని వచ్చావు? ఎస్పీ ఏం చదువుకొని వచ్చావు? లేదంటే మిగతా ఆఫీసర్లు దేని ఏం చదువుకొని వచ్చారు? పార్లమెంటులో ఏం ఏం మాట్లాడుతున్నారు? దేనికోసం, ఏ హక్కుల గురించి మాట్లాడుతున్నారు? ఎవరి హక్కుల గురించి మాట్లాడుతున్నారు? రాజ్యాంగంలో ఉన్నటువంటిది, రాజ్యాంగంలో అందరికి ఉన్నటువంటి అందరికి ఉన్నటువంటి హక్కులు ఉండకూడదనే ఉంటే ఈ ఆదివాసీ తెగలు బతకడం కష్టము, వీళ్ళని అందరినీ చంపేసి మొత్తము ఈ ఆస్తులు పాస్తులు భూములన్నీ కూడా వీళ్ళకి చంపేసి లాక్కెళ్ళిపోతారని చెప్పేసే కదా ఫిఫ్త్ షెడ్యూల్ పెట్టింది. మరి ఫిఫ్త్ షెడ్యూల్ నువ్వు అమలు చేయడానికి నీకేం నొప్పి? దానికోసం ఒక కలెక్టర్కి మనం వెళ్ళి చెప్పాలా? ఒక పీఓకి మనం వెళ్ళి చెప్పాలా? చదువుకొని రావాలి కదా అంటాను నేను. కోర్టు అక్కడ కూర్చున్నటువంటి జడ్జి మరి article fourteen, fifteen, sixteen, twenty twenty one ఇవన్నీ చదువుకున్నప్పుడు ఫిఫ్త్ షెడ్యూల్ ఎందుకు చదవకూడదు? మరి సుప్రీంకోర్టు జడ్జి జడ్జి చదవాలి కదా. ఈ జీవో నెంబర్ త్రీ మీద వేసినటువంటి కేసు జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు ఫిఫ్త్ షెడ్యూల్ చదవాలి కదా. టూ ఫార్టీ ఫోర్ ఆర్టికల్ ఏం చెప్పిందో చదవాలి కదా. అది వాడు తెలుసుకోకుండా, అది వాడు మానేసి మనకి ఏదైతే నీకు అని అంటే నీవు అక్కడ నిలబడి ఉంటావు, నీకు ఆ గొడవకి ఏ సంబంధం లేదు, నీకు ముందు నీవు జైల్లోకి తీసుకెళ్ళి బొక్కలు తోసేయడానికి మాత్రం అడ్డమైన కేసులు పెడతావా? ఇలాంటి ఇలాంటి వివక్ష పూరితంగా ఇచ్చినటువంటిది ఈ supreme court G O number three కొట్టివేసేటప్పుడు ఈ బ్రాహ్మణ కులానికి అగ్రకులాలకి సంబంధించినటువంటి జడ్జీలు ఇచ్చినటువంటి తీర్పు. అంటే హైకోర్టులో ఇచ్చింది హైకోర్టులో ఇచ్చింది టూ సెవెంటీ ఫైవ్ జీవో కొట్టేసినప్పుడు ఆ తర్వాత జడ్జిమెంట్లో ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అంటే వాళ్ళు వాళ్ళు వేరే రాజ్యాంగం చదువుకున్నారా, వేరే వేరే లాస్ చదువుకున్నారా?
అంటే హైకోర్టు జడ్జి జడ్జిమెంట్ ఇచ్చింది, అది తప్పు అవుతుంది. ఆ రోజు ఆ రోజు నిజమైంది, ఈరోజు సుప్రీంకోర్టుకు వెళ్ళేసరికల్లా తప్పు అయింది. జల్లికట్టు జల్లికట్టు తప్ప అని చెప్పేసి అంటే తమిళనాడులో ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి రాజకీయ నాయకులందరినీ కూడా తంతే గుడ్డలిపి గుడ్డలిపి రోడ్ల మీద తన్ని తగిలితే ఆ జడ్జిమెంట్ కరెక్ట్ అయిపోయిందా? అంటే మనం కూడా ఆ పని చేయాలా అంటాను. ఈ రాజకీయ నాయకులకి, ఆ అధికారులకి, వీళ్ళకందరికీ కూడా అలాగే చేయాలా? జల్లికట్టులో తమిళనాడు వాళ్ళు చేసినట్టు చేస్తే ఆ జీవో ఆ జడ్జిమెంట్ కరెక్ట్ చేస్తారా? ఇది మనకు తెలియదనే కదా, ఇవి మనం చదవలేదు కాబట్టే కదా. ఈ చదువుకోకూడదు, ఇది చదువుకుంటే అడుగుతారని చెప్పేసే కదా మనకు చదువు చెప్పలేదు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఇంత ఈ రోజుల్లో కూడా కంప్యూటర్ కంప్యూటర్ యుగము, రేపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేస్తూ వచ్చేస్తున్నటువంటి రోజుల్లో కూడా ఆదివాసీ పిల్లలకి చదువుకున్నటువంటి వాళ్లకు, ఈ సంక్షేమ హాస్టల్కి చదివినటువంటి పిల్లలకి, బయట చదువుకున్నటువంటి పిల్లలకి బోలెడంత వ్యత్యాసం ఎందుకు ఉంటుంది? అంటే కావాలని వీళ్ళు ఉద్యోగాలు చదువులు మనకు చెప్పట్లేదు అనేటటువంటి అర్థం వాళ్ళు చెప్పకనే చెప్తున్నారు కదా. ఫ్రెండ్స్, ఎప్పుడైతే నీ హక్కుగా నేను చెప్తున్నాను, నీ దయదక్షిణలతో అడగవద్దు, నీ హక్కుగా నువ్వు అడిగితేనే మాత్రమే నీకు న్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ పోరాటంలో మీరు అందరు కూడా తల్లిదండ్రులు, విద్యార్థులు అందరు కూడా రోడ్ల మీదకి వస్తేనే మాత్రమే డిఎస్సి ఉద్యోగాలు మాత్రమే కాదు, మిగతా ఈ భూములు కానీ ఇవన్నీ కూడా కాపాడుకోవడానికి వీలవుతుంది. మీరు చదువుకున్న వాళ్ళు అడగకపోతే మన కోసం రాజకీయ నాయకులు వచ్చేసి అన్న, అక్క, బావ, నీది ఈ కులము, నాది ఆ కులము, నీవెందుకో బంధువు అవుతావు, రాజ నీవు అన్న అవుతావు, నీ నేస్తుడు అవుతావు అని చెప్పేసి ఓట్లు వేయించుకొని ఈరోజు ఎక్కడ ములుగుతున్నట్టు, ఏం చేస్తున్నట్టు హక్కుల ఉల్లంఘన జరుగుతున్నప్పుడు? అంటే తమిళనాడులో జల్లికట్టులో ఏమైతే జరిగిందో అది ఇప్పుడు జరగాలన్నమాట ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా. అప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ మళ్ళీ కరెక్ట్ అవుతుంది.
అంతవరకు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడము. మొన్నటి వరకు నక్సలైట్లు ఉండేవారు, ఏ ఒక పోలీస్ కానీ ఒక అధికారి కానీ ఎవడు మాట్లాడేవాడు కాదు. ఇప్పుడు ఛత్తీస్గఢ్లో కగార్ పేరుతో వాళ్ళకందరికీ చంపేస్తున్నప్పుడు ఇప్పుడు అధికారులకి నోర్లు పెగులుతుంది, ఆదివాసుల మీద పెత్తనం పెరుగుతుంది. మనం ఎందుకు, మనం ఎంతసేపు ఇప్పుడు మౌనంగానే ఉండాలా? ఒకవైపు భూములు పోతుంది, ఒకవైపు ఉద్యోగాలు పోతుంది, ఒకవైపు మన ఈ ఆదివాసులందరూ కూడా రా వచ్చి రాని చదువులతో అదిగో అట్లా కోళ్ళ పారాలకు పని చేయడానికి, చేపల చెరువులకు పని చేయడానికి, రాళ్ళ కోరెలకు పని చేయడానికి వెళ్ళి అక్కడే చచ్చిపోతున్నా కూడా దిక్కులేనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడేమో మనకున్నటువంటి కొంచెం ఉపాధి కూడా లాగేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే మనం ఇలాగే ఉందామా, లేదంటే దీనికోసం ఒక ప్రశ్న మొదలు పెడదాం, ఎక్కడో ఒక దగ్గర దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలనేటటువంటి ప్రయత్నం ఏమైనా చేద్దామా చెప్పండి. చేద్దాం అనుకున్నప్పుడే దిగుదాం, లేదంటే అవమానకరమైనటువంటి ఉద్యమాలు మనం చేయవద్దు. మేము ఎందుకంటే జీవితాలు ఇక్కడ పణంగా పెట్టాం, ఇప్పుడు మాకు ప్రాణాలు పోయినా కూడా మాకు ఆ ప్రాణాలు ప్రాణాలకి కూడా మేము ఏ రోజు కూడా మేము ప్రాణాల గురించి మేము మాట్లాడట్లేదు, దానికోసం భయపడట్లేదు, కేసులకి భయపడట్లేదు, దాడులు దాడులకి భయపడట్లేదు, దేనికి భయపడట్లేదు. ఒక రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కులు ఉన్నాయి. హక్కుల గురించి మౌనంగా మంచిగా ఒక ప్రశాంతంగా ప్రశ్నించాలనేటటువంటి ఉద్దేశంతో మనం చాలా ప్రశాంతంగా అడుగుతున్నాం. కానీ దాన్ని ఎవరు కూడా లెక్క చేయటం లేదు. ఎలా ఇస్తారండి? ఏజెన్సీ ప్రాంతాల్లో వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉంటుండా కానీ ఇక్కడ నాన్ ట్రైబ్ ఉండడానికి వీల్లేదన్నప్పుడు నువ్వు ఉద్యోగం ఇచ్చి నీ సర్టిఫికేట్ ఇచ్చి నువ్వు ఇక్కడ ఉండురా బాబు అని చెప్పేసి ఎలా చెప్తే చెప్పగలుగుతారండి మీరు? అందుకనే చట్టాల మీద మీకు చదివే ఓపిక లేకపోతే కనీసం మాట్లాడే వాళ్ళు మాట్లాడుతున్నప్పుడైనా కూడా మీరు వినండి, చట్టాల గురించి తెలుసుకోండి, ప్రశ్నించడం నేర్చుకోండి. ఆ ప్రశ్న లేకపోవడం వల్లనే ఇంతమంది ఈరోజు నాన్ ట్రైబల్స్ ఇక్కడ విపరీతంగా పెరిగిపోవడానికి గల కారణం ఆ ప్రశ్న లేకపోవడానికే.
మనం కనీసం మన నాయకులు, రాజకీయ నాయకులు ఎలాంటి వాళ్ళంటే కళ్ళు ఉంటుంది, పెద్ద పెద్ద కళ్ళు ఉంటుంది, అలాగ చూస్తుంటారు, వాళ్ళకి ఏమీ కనపడవు. రెండు సేటంత చెవులు ఉంటుంది. మనలాంటి వాళ్ళు ఏం మాట్లాడినా కూడా వాళ్ళకి ఏమీ వినపడదు, అలాగుంటారు. నోరు ఉంటుంది, పెద్ద నోరు, సార తాగడానికి, చికెన్ మటన్ తినడానికి, బిర్యానీ తినడానికి పెద్ద నోరు ఉంటుంది. కానీ అలాగ ఉంటుంది, ఎవరేం మాట్లాడరు. అంటే ఎన్నాళ్ళు ఇలాగే మనం ఉందామా, లేదంటే కనీసం మనము దీన్ని ఎక్కడో ఒక దగ్గర మనం ప్రశ్నించి మన హక్కులు మనం కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, నేను చెప్తున్నాను, ఈ డిఎస్సి ఉద్యోగాలు రావాలి అన్నా, లేదంటే భవిష్యత్తులో ఆ జీవో నెంబర్ త్రీ ఎలాగో పోయింది, ఇంకొక ఇరవై ఎనిమిది జీవోలు ఉన్నాయి, వాటినైనా కూడా మనం కాపాడుకోవడానికి మనం ఇప్పటికే మొదలు పెట్టకపోతే మనల్ని కూడా మనం నిలబడి ఉంటేనే మన కిడ్నీలు, కళ్ళు మొత్తం తీసి అమ్ముకొని తినేటటువంటి పరిస్థితి వస్తుంది.
ఆడ నుంచి ఇంకొక కొండ వెతుక్కోవడమే.
ఇక్కడ ఎక్కడున్నదమ్మ కొండ కూడా ఇప్పుడు లేదు కదా, మొత్తం అయిపోయిందమ్మ. ఇప్పుడు ఇలాగా బట్ట బక్కల పండుగ మీద చూస్తే అటు కొండ మీద అప్పుడు ఎప్పుడో అరవై డెబ్బై పంతొమ్మిది వందల అరవై డెబ్బై నాలుగులో కొండలెక్కి కొలుస్తూ ఉంటారు కదా, అలాగా కొలిసేవాళ్ళు. ఎక్కడ కూడా ఖాళీగా లేదు, ఎక్కడ వెళ్దామన్నా కూడా ఎవడు మనకు జాగా ఇచ్చే పరిస్థితి లేదు. చావడము బతకడము తేల్చుకోవాల్సిందే, నిలబడి ఉన్న చోటే సావో రేవో తేల్చుకోవాల్సినటువంటిదే తప్పితే ఎక్కడికి పరి పరిగెట్టి మన ప్రాణాలు దాచుకుందాం అనేటటువంటి పరిస్థితి లేదు. కనుక ఫ్రెండ్స్, దయచేసి కొంచెం మీరు కూడా దృష్టి పెట్టండి, హక్కుల గురించి మాట్లాడడం నేర్చుకోండి. మీరు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో కొంచెం మీరు ఇబ్బంది పడిన పడినా పడవచ్చు, కానీ మీతో పాటు పది మందికి మీరు రక్షణగా నిలబడగలిగేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఫ్రెండ్స్, నేను చెప్పాను, ఈరోజు ఈ రోజు నుంచి ఏదైతే మనం సర్పంచుల దగ్గర మనం మన అప్పీల్ పెట్టాము, ఇంటింటికి పది రూపాయలు, మన ఉద్యమానికి ఇంటింటికి పది రూపాయలు మనమే మొదలు పెట్టాలి.
నాతో ఎంత ఎంతమంది కలిసి వస్తారు? కలిసి వచ్చేమనుకునే వాళ్ళందరూ కూడా జై ఆదివాసి అని గట్టిగా అరిచి ఒకసారి చేతి ఎత్తండి.
జై ఆదివాసి,
జై ఆదివాసి.
జై ఆదివాసి.
కాపాడుకుంటాం ఆదివాసీ హక్కులను,
కాపాడుకుంటాం, కాపాడుకుంటాం,
సాధించుకుంటాము డిఎస్సి ఉద్యోగాలను, సాధించుకుంటాం మా ప్రాంతంలో మా ఉద్యోగాలను.
సాధించుకుంటాం, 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 సాధించుకుంటాం.
జై ఆదివాసీ.
జై ఆదివాసి.
ఓకే మిత్రులు, thank you. ఇంకా మీరు ఏమైతే మాట్లాడారో, ఏం చేయదలుచుకున్నారో మీరు ఒకసారి చెప్పండి. ఆ విధంగా మళ్ళీ మీరు ఒకసారి మనం కరెక్షన్ చేసుకొని మనం
మాట్లాడలేదు. ఏ సార్
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నూకరాజు, నేను కూడా డిఎస్సి ఆస్పిరెంట్ను. ఇంతసేపు సార్ ఏదైతే చెప్పారో చాలా క్లియర్ కట్గా క్షుణ్ణంగా అన్నీ వివరించారు. ఇప్పుడు మనం రాబోయే రోజుల్లో ఏదైతే చేద్దాం అనుకుంటున్నామో ఉద్యమం ఉద్యమం ఉద్రిక్తత అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన నుంచి ఎవడో చెప్తే రావడం కాదు, చేయాలి, మన హక్కులు చట్టాలు కాపాడుకోవాలన్న తపన మనలో ఉండాలి. నేను వచ్చినప్పుడు ఈ రూమ్లో ఫుల్గా ఉన్నారు వెనకాల వరకు.
ఉమ్.
ఇప్పుడు చూస్తే సగం సగం ఖాళీ అయిపోయింది. రేపు పొద్దున ఏదైనా ఉద్యమం చేద్దాం అనుకున్నప్పుడు గ్రూపుల్లో కానీ ఎవరైనా పెద్దలు వ్యక్తులు చెప్పినప్పుడు చేద్దామని చెప్పిన చెప్పేసి ఆ రోజు మనం ప్రకటించుకున్న రోజు ఎవరు రాకపోతే పరిస్థితి ఏంటి, అదొకసారి ఆలోచించండి. ఖచ్చితంగా మనము చేసే ఉద్యమం అది ఆసామాసి ఉద్యమం కాదు. కాబట్టి మనతో పాటు ఇంకా మన మిత్రుల్ని కూడా మనం క్షుణ్ణంగా అడిగి తెలుసుకొని ఎప్పుడు చేద్దాం, ఎలా చేద్దాం అనేది ఒక ప్రణాళిక మనం ఫస్ట్ రచించుకొని ఆ తర్వాత జేఏసీ వాళ్ళకి కానీ మనకు సపోర్ట్ చేసే అనుబంధ సంఘాలకు కానీ అన్నీ మనం చెప్పవచ్చు. మనం ఏదో ఈరోజు ఆవేశంగా డిఎస్సి మెగా డిఎస్సి ఇచ్చేసాడు పదహారు పోస్టులు, పదహారు వేలు, మనం ఏదో రాస్తే ఇప్పుడు పోస్టులు లేదని చెప్పేసి మనం ఈరోజు ఇక్కడ కూర్చున్నాం తప్ప, ఆ రోజు గతంలో కూడా రివ్యూ పిటిషన్ వేయమని చెప్పేసి మన ఎమ్మెల్యే ఎంపీలు కూడా చాలా మన గిరిజన సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ ఎంతోమంది చెప్పారు. అలాంటప్పుడు రోడ్డు మీద ఎన్నో ధర్నాలు చేశారు. ఏ ఒక్క నిరుద్యోగి కూడా, అంటే జియో నెంబర్ త్రీ అనేది కేవలం డిఎస్ఏ కాదు, మన ఫిఫ్త్ షెడ్యూల్ ఉన్నటువంటి ఇరవై ఆరు సంఘాలు, ఇరవై ఆరు శాఖలు, ఇరవై ఎనిమిది శాఖలు, ఎన్ని శాఖలు, ఇరవై ఆరు శాఖలు కూడా మనం జీవో నెంబర్ త్రీ అనేది వర్తిస్తుంది మనకి. కేవలం ఒక డిఎస్ఏ కాదు, మన డి టెన్త్ ఇంటర్ డిగ్రీతో చాలా పోస్టులు అనేది మనకు తెలియకుండానే వెళ్ళిపోతుంది. మన ఐటీడీఏ నుంచి కానీ కలెక్టరేట్ నుంచి కానీ మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగ అదే ఉద్యోగ అవకాశాలన్నీ కూడా మనకు తెలియకుండా మనం ఏంటి కేవలం కళ్ళ గంతలు కట్టుకున్నట్టు కేవలం డిఎస్సి అని చెప్పేసి మనం వేల వేల డబ్బులు ఖర్చు, కష్టార్జితాలు, తల్లిదండ్రులు కష్టార్జితాలు కోచింగ్ సెంటర్లకు వెళ్ళేసి మనం రూములు తీసుకొని కేవలం డిఎస్సి అనే నెపంతో మనం కళ్ళు మూసుకొని గంతలు కట్టుకుని ఉండిపోయాం మనం. కానీ ఇటు ఏం జరుగుతుంది మనకు తెలియదు. కేవలం డిఎస్సి అనేది మన మైండ్లో ఉంది. కానీ మిగతా అంటే డిఎస్సి పక్కన పెడితే మిగతా ఇరవై ఐదు శాఖల గురించి మనకు పూర్తిగా తెలియదు కూడా. ఏ రోజు ఏ పోస్ట్ బయటికి వెళ్తుందో కూడా మనకు తెలియట్లేదు. కాబట్టి మనం ఓన్లీ కేవలం డిఎస్సి గురించే కాకుండా మిగతా అనుబంధ ప్రభుత్వ ఉద్యోగ శాఖలు అన్నీ కూడా మనకు రావాలి అంటే ఫస్ట్ ఖచ్చితంగా మన చట్టాల హక్కులు అనేవి మనకు రావాలి. ఇందాక సార్ చెప్పినట్టు ఫిఫ్త్ షెడ్యూల్ మనం కాపాడుకోవాలంటే అది మన చేతిలోనే ఉంటుంది. అంటే నేటి యువత బాగా చదువుకుంటున్నారు అంటే తప్పుగా అనుకోద్దు ఎవరు. చదువుకున్న తర్వాత ఏం చేస్తున్నారు, ఏదో కొద్దిగా గొప్ప కొంచెం అవతల వ్యక్తిగా ఆశ చూపించి నాన్ ట్రైబ్స్కి పెళ్లి చేసుకుంటున్నారు. నాన్ ట్రైబ్ పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది, పిల్ల ఏజెన్సీ పిల్ల, వేరెవరిది ఉంటుంది, పుట్టినిల్లుదే ఉంటుంది. ఉద్యోగానికి వెళ్తే ఒక భూమి కొనాలన్నా ఎవరు, గిరిజన పిల్ల కొంటుంది, అవునా కదా? కట్టేది ఎవరు, అత్తలు ఇంటి వాళ్ళు, అంటే నాన్ ట్రైబ్ వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఇల్లు కట్టుకొని ఇక్కడ పెడి ఇల్లు కట్టుకుంటే వాళ్ళ కుటుంబం అంతా ఇక్కడే జీవనం సాగిస్తారు, అవునా కదా? ఇంకా వీళ్ళ పేరు మీద ఇంకా భూములు కొంటారు. అప్పుడు ఏమవుతుంది, భద్రాచలం ఏరియాలో జరిగినట్టు ట్రైబ్స్ కంటే నాన్ ట్రైబ్స్ ఎక్కువ మంది అవుతారు. వాళ్ళు సుమారుగా ర్యాలీ చేస్తున్నారు, ఇక్కడ గిరిజనులు తక్కువ మంది ఉన్నారు, ఫిఫ్త్ షెడ్యూల్ తీసేయండి, మేము గిరిజనేతరులు ఎక్కువ మంది ఉన్నామని చెప్పేసి. ఈరోజు ఇందాక చెప్పినట్టు సర్పంచులు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలు అందరూ మనం ఈరోజు కూర్చుంటున్నాం అంటే కారణం ఫిఫ్త్ షెడ్యూల్. అంటే మనకు హక్కు అది. ఈరోజు ఆ ఫిఫ్త్ షెడ్యూల్ అనేది తీసేస్తే ఎవరైనా మన వాళ్ళు సర్పంచ్ నెగ్గగలరా? ఇక్కడ వార్డు మెంబర్ నెగ్గగలడా? సర్పంచ్ వద్దు. కాబట్టి ఇవి దృష్టిలో పెట్టుకొని మనం ఎలా చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అనేది కొంచెం, అంటే మన గ్రూప్లో చాలామంది మేధావులు ఉన్నారు, వాళ్ళతో కొంచెం చర్చించుకొని చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మన వాళ్ళు ఇప్పుడు ఉన్నంతసేపు కళ్ళెదుట ఉన్నంతసేపు ఓకే అంటారు, రేపు పొద్దున అక్కడ మీటింగ్ పెడితే ఎవడు కనిపించాడు అక్కడ.
ఎందుకంటే ఇప్పటి వరకు జరిగిన ధర్నాలు రాస్తా రోకల్లో ఏ ఒక్క నిరుద్యోగి కూడా రాలేదు.
మనం ఇలా ఉండడానికి కారణం ఇదే కదా.
అక్కడ ఉద్యోగస్తులు ఉన్నారు, మిగతా ప్రజా సంఘాల వాళ్ళు ఉన్నారు తప్ప ఎవ్వరు కూడా నిరుద్యోగులు లేరు. వాట్సాప్ గ్రూపుల్లో మాత్రం ఓకే హండ్రెడ్ పర్సెంట్ అటెండ్ అవుతాం ఖచ్చితంగా అంటారు, కానీ ఎవ్వరు కూడా ఉండడు
వాళ్ళ సెల్లు మెసేజ్ కదా.
అది. కాబట్టి ఇది గమనించుకొని ఇప్పుడు ఎందుకంటే మనం చేస్తున్న ఉద్యమాన్ని పెద్ద పెద్దలు కూడా మనం సంఘ ప్రజా సంఘంలో పిలుస్తాం. పిలిచినప్పుడు వాళ్ళు మాత్రం అక్కడ కనిపిస్తున్నారు, మనం ఉండట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే ఇప్పుడు వంద మంది అంటున్నామో ఆ వంద మంది అనేది ఖచ్చితంగా వస్తారా లేదనేది మనం చూసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే ఇందాక నిన్న సార్ వాళ్ళు ఏదో బుక్ రిలీజ్ చేశారు, బాబురావు సార్ వాళ్ళు. ఆ బుక్ ఏదో ఒకసారి ఇప్పుడు వచ్చారు కదా,
కిషోర్ దగ్గర ఉంటుంది. కిషోర్
ఈ బుక్లో ఒక కొటేషన్ ఉంది ఫస్ట్ పేజ్లో. చూసారే బుక్ ఎవరైనా చూడలేదా?
ఆ ఛానల్లో పెట్టినా చూడరు.
కేవలం ప్రాణాలు కోల్పోయిన వారే మరణించినట్టు కాదు, తమ హక్కులు అధికారాలు పోతున్నప్పుడు కూడా ఎవరైతే చూస్తూ నిశ్శబ్దంగా ఉండిపోతారో, ఇప్పుడు మనకు అంతా జరుగుతున్నప్పుడు కూడా ఏ ఒక్కరు కూడా ధర్నానికి రారు.
ఆ, పెట్టాను కదా.
అలాంటప్పుడు వస్తే ఏంటి, రాకపోతే ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, అవునా కదా?
అమ్మ అక్కడికి వెళ్తే మాకు ఏదో కొట్టేస్తారో తిట్టేస్తారో ఆ ఆలోచన, మరి లేకపోతే సిగ్గు.
మనోళ్ళే చూసి నవ్వుతున్నారు మాకు చూసి.
ఇప్పుడు మన్యం రాష్ట్రం మన్యం బంద్,
అంటే శత్రువులు ఎక్కడ లేదు, మన దగ్గర ఉన్నారని అర్థం.
ఆ.
మన దగ్గర ఉన్న
రాష్ట్రం మన్యం బంద్ ఏజెన్సీ
వీళ్ళలోనే
వాళ్ళకి
ప్రాంతంలో
వీళ్ళలోనే మనం మనమే
కనిపిస్తుంది.
జరుగుతుంది అన్నప్పుడు అది ఎవరి కోసం జరుగుతుంది?
శత్రువు, మనకు అండర్స్టాండింగ్ లేదు.
నిజంరా, అక్కడ కూర్చుంటే నవ్వుతున్నారు మాకు.
మన కోసమే జరుగుతుంది.
అప్పుడు మనం చూస్తుంటాం కదా.
వేలు వేలు ఖర్చులు పెట్టి మన డిఎస్సి కోచింగ్ సెంటర్లో ఉంటే మనకు చట్టాల హక్కులు అమలైపోతాయా
నిజం.
అమలు అయిపోతుంది,
చెప్పండి? అవుతాయా?
అవ్వదు. అందుకే మన నాయకులు కూడా మనం అడగరు దానికోసం.
అవ్వదు కదా.
మనమే వాళ్ళని సహకరించకపోతే
ప్రశ్నించేదే ప్రశ్నించిందే సమాధానం దొరకదు, ప్రయత్నించిందే విజయం రాదు.
జరగదు. ఏ పని ఏం కాదు.
కాబట్టి మనతో పాటు కూడా ఇంకా మన మన తోటి అంటే ఓన్లీ డిఎస్సి ప్రిపరేషన్ వాళ్ళు కాకుండా
బాబు పంపించు బాబు
ఆకలి అవుతుంది అన్నం ఇవ్వండి అని పిల్లలు ఇప్పుడు అడగటం లేదు.
పడుతుంది ఇంటికి.
కుండల మీద వెళ్ళి కలబడి పెట్టుకొని తినే పరిస్థితి.
అంటే మనతో పాటు ఇంకా గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ డిగ్రీ చదివిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే ఓన్లీ డిఎస్సి వాళ్ళు కాకుండా మిగతా చదువుకుని
ఎంతో మంది ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారు.
తమ్ముడు ఏం పేరు అన్న?
నూకరాజు.
నూకరాజు. ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ఉద్యోగం అంటే ఒక డిఎస్సి మాత్రమే కాదు, మిగతా వాళ్ళని కూడా మీరు ఇలాంటి సందర్భాలు జనరల్గా వేరే అందరినీ కూడా మీరు పిలిచేలాగా చేయాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకు కూడా తెలియాలి ఇక్కడ ఏం ఏం జరుగుతుందనేది.
అదే అంటున్నాను. ఇప్పుడు మనం కేవలం ఓన్లీ డిఎస్సి అంటాం, మిగతా ఇప్పుడు ఇరవై ఆరులో ఒక బోర్డు పక్కన పెట్టుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మిగతా ఇరవై ఐదు శాఖలు ఉన్నాయి.
డిఎస్సి పేరు పెట్టకూడదు.
డిఎస్సి అన్న పేరు రాకుండా
అంటే రకరకాలుగా ఇప్పుడు చాలా మంది టెక్నికల్గా చదవచ్చు లేదా ప్రొఫెషనల్గా చదవచ్చు. అంటే డిగ్రీలు చదివి ఉండొచ్చు, పాలిటెక్నిక్లు, ఐటీఐలు చాలా మంది చదివి ఉండవచ్చు.
మా ఉద్యోగాలు మా చదువులకి మాకు న్యాయం కావాలి అని పోరాడాలి.
ఇప్పుడు మన ప్రాంతంలో ఒక స్వీపర్ పోస్ట్ దొరకాలన్నా సరే మన ఫిఫ్త్ షెడ్యూల్లో మన చట్టాల హక్కులు అమలు అయితేనే ఆ స్వీపర్.
వస్తుంది మనకి.
మెయిన్గా వీళ్ళు ఇప్పుడు డిఎస్సి, ఇప్పుడున్న డిఎస్సిలో మాకు ఫిఫ్టీ పర్సెంట్ అయినా అవుతుంది, ఓకేనా? ఆ హోప్తోనే వచ్చారు వీళ్ళు. మనం డిఎస్సి తప్పించి అన్నారనుకోండి, వాళ్ళు ఆరు నెలలు పడుతుంది మనకి.
దానికి
ఆహా, నేను అనేది
ఆ కరెక్టే, మీరు అడిగింది ఫిఫ్టీ పర్సెంట్.
మెయిన్ పర్పస్ వీళ్ళు వీళ్ళు సమావేశం.
అయితే ఫ్రెండ్స్, మీరు అర్థం చేసుకోండి, మీరు ఫిఫ్టీ పర్సెంట్ మనం డిమాండ్ చేస్తే ఇస్తారని మీరు ఎలాగ డిఎస్సి నోటిఫికేషన్ మీరు చూసారా?
రామకృష్ణ వినండి, సార్ మాట్లాడుతున్నారు, సార్ అడిగిన
అంటే ఏ హోప్తో మీరు దీన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారని చెప్పేసి మీరు ఎలా
ఫిఫ్టీ పర్సెంట్ అని అన్నామంటే మనం సగము మన ఆస్తులు మనమే రాసిచ్చినట్టే. మనం ఫైట్ అవుట్ ఫైట్ అవుట్ చేస్తే మొదటి నుంచే వందకి వంద శాతం అనేది అది మన హక్కు అది.
ఏది ఎవరి దగ్గర ఉందా డిఎస్సి నోటిఫికేషన్?
అది కాదు, మాది మాకు ఇవ్వాలి, మా మాది మాకే కావాలి, ఇతరులకు వెళ్ళకూడదు అని మనం పట్టుపట్టాలి.
కాబట్టి మనం అదే మనము తీసుకెళ్ళాలి. Okay, thank you.
మన నాకు ఆలోచన.
ఓ అమ్మ, ఒక్క ఒక్క నిమిషం, ఎవరి దగ్గర ఉందా డిఎస్సి నోటిఫికేషన్? ఉందా? ఎక్కడుందో?
వాడేంలే.